హలో హాయ్ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో ఇచ్చేసి మండే నైట్ అండి. మండే సాయంత్రం అప్పుడు అంతా వర్షం పడుతుంది, బాగా వర్షం పడుతుంది ఫుల్గా. చూడండి ఎంత పెద్ద వాన కురిసిందో. ఇత్తనం వేద్దామంటే వానలు వస్తూనే ఉన్నాయి. ఇత్తనం లేటుగా అయితే పడుతుంది. కొంతమంది వేసేసినారు ఆల్రెడీ, మేము ఇంకా వేయాలా. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఇంకా డయాలసిస్కి వెళ్ళాలండి. ట్యూస్డే మంగళవారం డయాలసిస్కి వెళ్ళాలా. పొద్దున్నే ఐదు గంటలకే లేస్తానండి, ఎందుకంటే అంబులెన్స్కి ఫోన్ చేసుకుంటూ ఉండాలనేసి. అంబులెన్స్లు చాలా కష్టమైపోయిందండి దొరకడము. ఒక ఇద్దరు ముగ్గురు డయాలసిస్ వాళ్ళకు ఒక అంబులెన్స్ అయితే పర్వాలేదు, కానీ ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క అంబులెన్స్ కావాలంటే వాళ్ళకు కూడా కష్టమే కదా గవర్నమెంట్కి. చాలామంది ఉన్నారండి డయాలసిస్ పేషెంట్స్, ఊరికి ఒకరు ఇద్దరు ఉన్నారు కాబట్టి అంబులెన్స్లు పెట్టాలా. ఇక్కడ వచ్చేసి నైట్ అంతా నిద్రపోలేదండి, అస్సలు నిద్రపోలేదు. ఆయాసం వచ్చినట్టుందని ఆక్సిజన్ కూడా పెట్టుకోలేదు, మళ్ళీ నిద్రే పోలేదు అసలు పాపము. ఇంకా ఆయన సారక్క తింటానంటే నైట్ పదకొండింటికి సారక్క చేసి ఇచ్చేసి మళ్ళీ పెట్టినాను. తినలేదు, నిన్న నిన్న అన్నమే తినట్లేడండి అసలు. ఇక అన్నం పప్పు చింతకాయ చట్నీ చేసేసి ఇంకా ఆయనకన్నీ సర్ది పెట్టేద్దాము, అంబులెన్స్ వస్తాను అని నెంబర్ ఇస్తే నాకు చాలండి, అదొక ధైర్యం వచ్చేస్తుంది. అన్న వాళ్ళ నెంబర్ ఇచ్చేస్తే, అది బండి నెంబర్ వస్తే ఇంకేం అవసరం లేదండి, అంతగా భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి రగ్గు పెట్టేసి వాటర్ బాటిల్, ప్లేటు, స్వెటరు అన్నీ ఆ బ్యాగ్లోనే ఇరికిస్తున్నాను. వచ్చేసిందని చెప్పినారు అప్పుడే అంబులెన్సు. ఈరోజు తొందరగా వచ్చేసిందండి. ఒక్కోసారి లేట్ అవుతుంది, ఎన్నో కేసులు కదండి, వాళ్ళకు కూడా ప్రాబ్లమే పాపము. వాళ్ళు ఇంత కష్టపడుతున్నారని అసలు ఒక్కొక్కసారి ఈయనను చూస్తే మాకే ఇది అనిపిస్తుంది, పాపం వాళ్ళు ఎంత ఓపికగా ఎంత ఇదిగా చేస్తారనుకున్నారు. ఆక్సిజన్ లేనప్పుడు ఈయన ఒక్కడే కాదు కదా, పేషెంట్లు ఎంతోమంది ఉంటారు కాబట్టి అంతమందికి సహాయం చేస్తుంటారు. వాళ్ళకు మనం ఎన్ని జన్మలు ఎత్తినా వాళ్ళ రుణం తీర్చుకోలేము. డాక్టర్ కూడా దేవుడితో సమానం అంటారు, అట్లా అంబులెన్స్ వాళ్ళు కూడా టైంకి అందిస్తున్నారండి.
ఇక్కడ వచ్చేసి తలకు నూనె పెట్టేసి ఇంకా అంబులెన్స్ అయితే వచ్చేసింది. మా పిల్లలకి వీడియో తీయండి అంటే ఇట్లా తీసే బదులు ఇట్లా తీసేసినారా, అది కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని చూడండి. అన్న మేడం వచ్చినారండి ఈసారి. అందరం అయితే ఎక్కిచ్చేసి వచ్చినాము లోపల. ఆయాసం వస్తుందని చెప్పినాడు, కానీ ఆక్సిజన్కి మరీ అలవాటు పడిపోతున్నాడని ఆక్సిజన్ పెట్టుకోవద్దు రెండు రోజులు అనేసి చెప్పినాము. మరీ అలవాటు ఎక్కువైపోతుంది, ఇంజక్షన్స్ ఆక్సిజను చాలా ఎక్కువైపోతుందండి. ఆయనను చూస్తే మాకే బాధలేస్తుంది, కానీ ఏం చేసేది తప్పదు కదా. ఏ జన్మలో ఏ పాపం చేసినామో అనిపిస్తుంది. ఈ జన్మలో ఈ కర్మ అనుభవిస్తున్నట్టుంది. ఈ జన్మలో అంటూ నేను నాకు తెలిసినంత వరకు నేను ఎవ్వరికి ఏ ద్రోహం చేయలేదు, ఎవరికి ఏ పాపం చేయలేదు. కానీ భగవంతుడు ఇంత పెద్ద శిక్ష వేసేసినాడు. అన్నిటికన్నా పెద్ద శిక్ష అంటే ఆరోగ్యం బాగాలేకపోవడమే అండి. డబ్బులు లేకపోయినా ఎట్లో అట్లా బతకొచ్చు, అడక్క తిన్నా బతకొచ్చు, కానీ ఇట్లా ఆరోగ్యాలు చెడిపోతే మాత్రం అది ఇంట్లో పెద్ద పెద్దోనికి వస్తే మాత్రం చాలా బాధలేస్తుంది. కుటుంబాన్ని పోషించేవాడు ఈరోజు అంబులెన్స్ పాలు హాస్పిటల్ పాలైపోయినాడంటే ఎంతో బాధలేస్తుంది. ఓకే అండి, ఇక్కడైతే బా అంబులెన్స్ వెళ్ళిపోతుంది. బాయ్.